త్వరలో వీరికి మహారాజయోగం రాబోతుంది. మాలవ్య మహాపురుష రాజయోగం కారణంగా వీళ్ళకి అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. సెప్టెంబర్ మాసంలో శుక్రుడు తులారాశిలోకి వెళ్తూ ఉన్నాడు. సో దీనివల్ల కొన్ని రాశులకైతే ఈ మాలవ్య మహాపురుష రాజయోగం వల్ల అద్భుతమైతే జరగబోతుంది. మరి ఆ రాశులు ఏంటనేది చూద్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
మొదటగా కన్యారాశి. మాలవ్య మహాపురుష రాజయోగం కారణంగా కన్యారాశి వాళ్ళకి సానుకూల ఫలితాలు ఉంటాయి. ఈ సమయంలో కుటుంబ సభ్యుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. ఈ జాతకంలో ఉన్న వాళ్ళకి ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కన్యారాశి జాతకులు మాలవ్య మహాపురుష రాజయోగం కారణంగా ఆర్థికంగా పురోగతిని కూడా సాధిస్తారు. ఇక మకర రాశి వాళ్ళకు కూడా సెప్టెంబర్లో ఏర్పడే ఈ మావల్య మహాపురుష రాజయోగం వల్ల అయితే శుభ ఫలితాలు ఉంటాయి. సో వీళ్ళకి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి నూతన అవకాశాలు వస్తాయి. కెరియర్లో రాణిస్తారు. వ్యాపారాలు కొత్త ఒప్పందాలను కుదుర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగాలు చేసేవారికి ఉన్నతాధికారుల నుంచి మన్ననలు పొందుతారు. ఇక కుంభరాశి వాళ్ళకు కూడా మాలవ్య మహాపురుష రాజయోగం శుభ పరిణామాలను తీసుకొస్తుంది. కుంభరాశి వాళ్ళకు అదృష్టం రెట్టింపు అవుతుంది. ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. ఎప్పటి నుంచో నెరవేరాలని చూస్తున్న ఆశలు ఈ సమయంలో నెరవేరుతాయి. ఇల్లు, భూములు కొనుగోలు చేసేవారికి ఇది మంచి సమయం. ఇది అన్ని విధాలా కుంభరాశి వాళ్ళకి అదృష్ట రాశి అని చెప్పాలి. ఈ మూడు రాశులకైతే ఈ మాలవ్య రాజయోగం కారణంగా అయితే అద్భుతమైన ఫలితాలు ఉంటున్నాయి. మరి మీ రాశి ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి.